మరణించిన వెంటనే మనిషి వేరే లోకానికి వెళ్ళిపోతాడు, వెళ్ళిపోతాడు, వెళ్ళిపోతాడు. మనిషిలో ఉన్నది, నాలో ఉన్నది ఏంటో తెలుసా? ఆత్మ. సురేష్ అనగానే ఎవరు? కనపడే దేహము కాదు, ఈ దేహాన్ని నడిపించే ఒక ఆత్మ. కరెంట్ ఉంది, కరెంట్ ఉంది ఏంటి? ఆ ట్యూబ్ లైట్ వెలగాలంటే అందులోకి ఏం రావాలి? పవర్ రావాలి. ఈ టీవీ ఆడాలన్నా, ట్యూబ్ లైట్ వెలగాలన్నా, సౌండ్ సిస్టమ్ మోగాలన్నా, వినిపించాలన్నా అందులో ఏముండాలి? పవర్ ఉండాలి. అలాగే మన చేతులు కదలాలన్నా, మాట్లాడాలన్నా, నిలబడాలన్నా, మన పనులు మనం చేసుకోవాలన్నా ఇందులో ఆత్మ ఉండాలి. ఆత్మ వెళ్ళిపోతే ఈ శరీరము దేనికి పనికిరాదు. ఒకవేళ నేను చనిపోయాను అనుకో, చాలా మంది చూసేకి వస్తారు. రాగానే నన్ను పండబెట్టింటారు. పండబెట్టగానే మా భార్య దగ్గరికి వచ్చి, ఏమమ్మా పాస్టర్ సురేష్ గారు ఎలా చనిపోయారు? ఏమంటారు రాగానే? సురేష్ గారు ఎలా చనిపోయారు, చనిపోయారు. ఇప్పుడు ఉన్నదేంటి? సురేష్ గారు ధరించుకున్న శరీరము శవమై ఎక్కడుంది, కానీ సురేష్ గారు వెళ్ళిపోయారు. మరణించగానే మనిషి వేరే లోకానికి వెళ్ళిపోతారు. అది పాతాళ లోకం. నెమ్మది పొందే నువ్వు దేవుని కొరకు బ్రతికిన వాడవైతే నెమ్మది పొందే ప్రాంతానికి వెళ్తావు. దేవుని కొరకు బ్రతకని వాడవైతే నిత్య నరకానికి వెళ్ళిపోతావు.